హలో అండి, welcome to our Pocket Crypto Telugu channel. ముందుగా టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ ఇక్కడ గమనించగలరు. అలాగే ఎస్టర్డే స్పాట్ ఈటీఎఫ్ల విషయానికొస్తే, బిట్కాయిన్ మరియు ఇథీరియంలో అవుట్ఫ్లోస్ జరిగాయి. సొలానా మరియు ఎక్స్ఆర్పీలలో మాత్రం ఇన్ఫ్లోస్ అనేవి వచ్చాయి. అవి ఇక్కడ మీరు చూడగలరు. ఇక ఈ రోజున్న ముఖ్య వార్తల్లోకెళ్తే, న్యూ హ్యాంప్షైర్ అమెరికాలో మొదటి వంద మిలియన్ల డాలర్ల విలువగల బిట్కాయిన్ బ్యాకెడ్ మున్సిపల్ బాండ్ను ఆమోదించింది. దీంతో ఈ తరహా ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్ను జారీ చేసిన తొలి రాష్ట్రంగా నిలిచింది. అలాగే ఈ బాండ్కు కేవలం బిట్కాయిన్ని మాత్రమే కొల్లాటరల్గా ఉపయోగించారు. బిట్గో అనే సంస్థ దీని యొక్క క్రిప్టో కరెన్సీ కస్టోడియన్గా ఉండనుంది. ఇటువంటి డిజిటల్ అసెట్స్కు సంబంధించిన వాటిలో పెట్టుబడి పెట్టడానికి మే రెండు వేల ఇరవై ఐదులో న్యూ హ్యాంప్షైర్ తన నిలువల్లో ఫైవ్ పర్సెంట్ వరకు ఉపయోగించుకునే వెసులుబాటును కల్పిస్తూ ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. న్యూ హ్యాంప్షైర్ యొక్క బిజినెస్ ఫైనాన్స్ అథారిటీ దీన్ని పర్యవేక్షిస్తుంది. కానీ ఈ రుణానికి అది బాధ్యత వహించకపోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఈ బాండ్ సుమారు నూట అరవై శాతం విలువైన బిట్కాయిన్ కొల్లాటరల్ ద్వారా ఇవ్వబడుతుంది. ఒకవేళ బిట్కాయిన్ ధర బాండ్ విలువలో నూట ముప్పై శాతం కన్నా తగ్గితే, కొల్లాటరల్గా ఉన్న బిట్కాయిన్ను ఆటోమేటిక్గా లిక్విడేట్ అయ్యే విధంగా దీన్ని జారీ చేశారు. డిజిటల్ అసెట్స్ను ట్రెడిషనల్ ఫైనాన్స్ సిస్టంతో అనుసంధానించడంలో ఇది ఒక మైలురాయిగా నిలిచిపోతుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. తర్వాత అమెరికాలోని Office of the Comptroller of the Currency అనే సంస్థ ట్రెడిషనల్ యూఎస్ బ్యాంకింగ్ సిస్టంలోకి స్టేబుల్ కాయిన్స్ వినియోగాన్ని తెచ్చేందుకు ఇదివరకే ఉన్న క్రిప్టో రెస్ట్రిక్షన్స్ మరియు రెగ్యులేషన్స్ను తీసేసింది. యూఎస్లోని నేషనల్ బ్యాంక్స్ బ్లాక్చైన్ నెట్వర్క్ లావాదేవీల ఖర్చులను లేదా గ్యాస్ ఫీజులను చెల్లించడానికి నేరుగా తమ బ్యాలెన్స్ షీట్లోనే స్టేబుల్ కాయిన్స్ను కలిగి ఉండొచ్చు. దీని ద్వారా అవసరమైనప్పుడు ట్రాన్సాక్షన్ ఫీజుల కోసం ఇతర థర్డ్ పార్టీ ప్రొవైడర్స్పై ఆధారపడకపోవడమే కాకుండా ప్రాసెస్ కూడా త్వరగా పూర్తి చేయొచ్చు. ఇదంతా ఆయా బ్యాంకులు ట్రాన్స్పరెంట్గా మరియు చట్టబద్ధంగా నిర్వహించాల్సిందే. బ్యాంకులు తమ సొంత ప్రయోజనాలకు గాను లేదా కొత్త క్రిప్టో ప్లాట్ఫామ్లను టెస్ట్ చేయడానికి కూడా ఉపయోగించకూడదు. ఈ పాలసీ కొత్తగా రూపొందించిన Guiding and Establishing National Innovation for U S Stable Coins Act కింద ఆమోదించబడింది. తర్వాత మలేషియా నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు మధ్య జాతీయ విద్యుత్ ప్రొవైడర్ టెనగా నేషనల్ బెర్హాడ్ టీఎన్బీకి సుమారు వన్ పాయింట్ వన్ బిలియన్ డాలర్ల నష్టం వచ్చింది అంట. దీనికి ప్రధాన కారణం ఇల్లీగల్ క్రిప్టో మైనర్స్ విద్యుత్ మీటర్లను ట్యాంపరింగ్ చేయడం మరియు ఇల్లీగల్ మీటర్ కనెక్షన్లు చేసుకోవడం. దీనివల్ల గత ఫైవ్ ఇయర్స్లో దాదాపు పదమూడు వేల ఎనిమిది వందలకు పైగా ప్రాంతాలు ప్రభావితమయ్యాయి. దీనికి పరిష్కారంగా మలేషియాలోని Energy Transition and Water Transformation Ministry mining మెషిన్స్ను seize చేయడమే కాకుండా సస్పీషియస్ యాక్టివిటీస్ను ట్రాక్ చేయడానికి ఒక డేటాబేస్ని కూడా ప్రారంభించింది. తర్వాత ప్రముఖ క్రిప్టో ఎక్స్చేంజ్లో ఒకటైనటువంటి క్రాకెన్ తాజాగా ఎయిట్ హండ్రెడ్ మిలియన్ ఫండింగ్ను వివిధ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నుంచి పొందింది. దీని ద్వారా కంపెనీ యొక్క వాల్యుయేషన్ అనేది ఇరవై బిలియన్ డాలర్లకు చేరింది. దీని ద్వారా ఈ కంపెనీ మొత్తం క్రిప్టో పరిశ్రమలోనే అత్యంత విలువైన రెండవ కంపెనీగా నిలిచింది. అలాగే ఈ వాల్యుయేషన్ అనేది రెండు నెలల కిందటి వాల్యుయేషన్తో పోలిస్తే థర్టీ త్రీ పర్సెంట్ పెరగడం విశేషం. ఈ పెరుగుదల అనేది కంపెనీ యొక్క గ్రోత్ను సూచిస్తుంది. ఇక ఫండింగ్ విషయానికొస్తే, ఇందులో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ మరియు ఇన్వెస్టర్స్ పాల్గొన్నారు. ఇక ఈ ఫండింగ్ ద్వారా ప్రస్తుతం ఉన్న క్రిప్టో సర్వీసెస్ కాక ఫ్యూచర్స్, స్టాక్ ట్రేడింగ్ మరియు మనీ ట్రాన్స్ఫర్స్ వంటి ఇతర రంగాల్లో కూడా తమ సేవలను విస్తరించాలనుకుంటుంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరులో ఈ కంపెనీ ఐపీఓకి కూడా రావాలని చూస్తోంది.
ఇతర ముఖ్య వార్తల్లోకెళితే, ప్యాక్సస్ ల్యాబ్స్ రీసెంట్గా తమ రెగ్యులేటెడ్ యూఎస్డీజీ స్టేబుల్ కాయిన్ యొక్క ఆమ్నిచైన్ ఎక్స్టెన్షన్ అయిన యూఎస్డీజీఓను ప్రారంభించింది. తద్వారా ఈ కొత్త స్టేబుల్ కాయిన్ అనేక ఇతర బ్లాక్ చైన్ ఎకోసిస్టమ్స్లో కూడా అవైలబిలిటీలోకి రానుంది. ఇది లేయర్ జీరో యొక్క ఆమ్నిచైన్ ఫంజిబుల్ టోకెన్ స్టాండర్డ్ను వాడడం ద్వారా వివిధ బ్లాక్ చైన్ల మధ్య ఈజీగా మూవ్ కాగలుగుతుంది. తర్వాత యూఎస్డిటీ స్టేబుల్ కాయిన్ను ఇష్యూ చేసే టెదర్ ఇటీవల బిట్ కాయిన్ను కొలాటరల్గా ఉంచుకొని యూజర్స్కి లోన్స్ ప్రొవైడ్ చేసే లెడన్ అనే ప్లాట్ఫామ్లో స్ట్రాటజిక్ ఇన్వెస్ట్మెంట్ను ప్రకటించింది. లెడన్ దాదాపు వంద కంట్రీస్లో తమ సర్వీసెస్ను అందిస్తోంది. ఈ ఇన్వెస్ట్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం బిట్కాయిన్ ఆధారిత లోన్స్ను వ్యక్తులతో పాటు బిజినెస్లు కూడా విస్తరించడమే. తర్వాత బ్రెజిల్ ఫెడరల్ రెవెన్యూ సర్వీస్ ఇటీవల తమ క్రిప్టో అసెట్ ట్రాన్సాక్షన్ రిపోర్టింగ్ రూల్స్ను గ్లోబల్ క్రిప్టో అసెట్ రిపోర్టింగ్ ఫ్రేమ్వర్క్తో అనుసంధానించాలనుకుంటోంది. దీని ద్వారా తమ దేశ పౌరుల అంతర్జాతీయ క్రిప్టో ట్రాన్సాక్షన్లపై నిఘా ఉంచడమే కాక ఈ ట్రాన్సాక్షన్లపై ఫైనాన్షియల్ సర్వీస్ ట్యాక్స్ను విధించాలనుకుంటుంది. ఈ ప్రాసెస్ను వచ్చే సంవత్సరం ఫిబ్రవరి కల్లా పూర్తి చేయాలని భావిస్తోంది. తర్వాత ఓండో ఫైనాన్స్ యొక్క సబ్సిడరీ అయిన ఓండో గ్లోబల్ మార్కెట్స్ ఇటీవల యూరోపియన్ ఎకనామిక్ ఏరియా అంతటా రీటైల్ ఇన్వెస్టర్స్కు టోకనైజ్డ్ యూఎస్ స్టాక్స్ మరియు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అండ్ ఎస్టీఎఫ్స్ను అందించడానికి ఎఫ్ఎంఏ నుంచి అనుమతి పొందింది. దీని ద్వారా సుమారు ముప్పై యూరోపియన్ దేశాలతో పాటు ఐస్లాండ్, లీచ్టెన్స్టైన్ మరియు నార్వేలకు తన ఫైనాన్షియల్ సర్వీసెస్ను విస్తరించడానికి ఓండోకి అనుమతులు లభించాయన్నమాట. చివరిగా బ్లాక్ రాక్ ఇష్యూ చేసిన బిట్కాయిన్ ఈటీఎఫ్ అయిన ఐబిట్ షేర్లు ఇటీవల గణనీయమైన నష్టాలను చవిచూశాయి. నిన్న రికార్డ్ స్థాయిలో ఒకే రోజులో సుమారు ఐదు వందల ఇరవై మూడు మిలియన్ డాలర్ల అవుట్ఫ్లోస్ అనేవి జరిగాయి. ఐబిట్ షేర్లు ఇష్యూ చేసినప్పటి నుంచి ఒకే రోజులో ఇంత మొత్తంలో అవుట్ఫ్లోస్ జరగడం ఇదే మొదటిసారి. అలాగే ఈ బిట్కాయిన్ ఈటీఎఫ్ ప్రారంభించిన తర్వాత తొలిసారి ఇన్వెస్టర్స్ పేపర్ లాస్ని చూశారు. అంతేకాకుండా ఐబిట్ షేర్లలో గత ఐదు రోజుల్లో సుమారు one point four three billion డాలర్ల అవుట్ఫ్లోస్ జరిగాయి.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.